హాయ్ అండి, నేను మీ రాగచక్కి. ఈరోజైతే ఏంటి నూరుతున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఎంతో కమ్మగా చాలా టేస్టీగా ఉండేటువంటి దొండకాయ పచ్చడినైతే నూరి మీకైతే చూపిస్తున్నానండి ఏ విధంగా నూరుకోవాలనేది. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ దొండకాయ పచ్చడి అయితే. అన్నంలోకే కాదండి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చూపించే విధంగా చేసి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకైతే తెలుస్తుంది. ముందుగా అండి దొండకాయలు అయితే తీసుకున్నానండి ఒక పావు కేజీ వరకు అయితే. పచ్చిమిరపకాయలని పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక యాభై గ్రాముల వరకు తీసుకున్నానండి పచ్చిమిరపకాయలని. మీకైతే కొంచెం కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేనైతే సరిపోని తీసుకున్నాను. రెండు మీడియం సైజు టమాటాలను అయితే తీసుకున్నానండి. వాటన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేసుకొని తరువాత సన్న ముక్కలుగా అయితే కోసేసి పెట్టేసుకున్నానండి. తర్వాత అండి పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని పచ్చిమిరపకాయలను అయితే వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి ముందుగా. అదేంటోనండి పచ్చిమిరపకాయలు అయితే పేలుతూ ఉంటాయి కాబట్టి మూత అయితే పెట్టేసుకోండి, అప్పుడైతే చక్కగా పేలకుండా ఉంటాయండి. తర్వాత అండి మనం కట్ చేసుకున్నటువంటి దొండకాయల్ని టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలండి ఆయిల్లోను. అవి కూడాను చక్కగా మగ్గిపోవాలి కాబట్టి కొంచెం సాల్ట్ని కానీ కల్లుప్పుని కానీ యాడ్ చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మెత్తగా అయితే మగ్గిపోతాయండి దొండకాయలు. ఆ విధంగా మనం ఉప్పుని యాడ్ చేసుకోవడం వలన తొందరగా మగ్గుతాయి, అందులోనూ మెత్తగా కూడా మగ్గుతాయి. వాటన్నిటినీ కూడాను కలబెట్టేసేసుకొని మనమైతే మూత అయితే పెట్టేసుకుందామండి దొండకాయ పచ్చడి కోసమని. సిమ్లో పెట్టేసామనుకోండి చక్కగా మగ్గిపోతాయండి అవైతే. మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండండి, లేదనుకోండి అడుగు పట్టేస్తాయి. చూసారా, ఇప్పుడైతే చక్కగా మగ్గిపోయినాయండి. ఇంకొంచెం సేపు మగ్గించుకుందాము, పచ్చివాసన లేకుండా ఉంటుంది అప్పుడైతే. వాటినైతే చక్కగా కలబెట్టుకుంటూ ఉండాలండి మధ్యలోనూ, లేకపోతే మాడుతాయండి. ఇవి ఇంకొంచెం సేపు మగ్గాలి కాబట్టి నేనైతే మూత పెట్టేసుకుంటానండి ఒకసారి. చూసారా, చక్కగా అయితే మగ్గిపోయినాయండి. ఇంకైతే అవసరం లేదు, మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. తర్వాత అండి టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత వాటిపైన ఉన్నటువంటి పొట్టు అయితే వచ్చేస్తుందండి. వాటిని అయితే తీసేసుకోండి, అది అవసరం లేదండి మనకి ఇంకా. అందుకని టమాటాల పైనటువంటి తొక్కునైతే తీసేసుకొని చట్నీకి ఎంతైతే చింతపండు పడుతుందో అంత చింతపండుని శుభ్రంగా కడిగేసుకొని మనమైతే ముక్కల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ వేడికైతే చింతపండు మగ్గిపోతుందండి. సపరేట్గా అయితే మనమేమి నానపెట్టాల్సిన అవసరం లేదు. అదంతా కూడా ఆరిపోవాలండి. రోట్లో నూరుకోవాలంటే రోట్లో అయినా సరే, మిక్సీలో అయినా సరే, దేనిలో అయినా సరే నూరుకోవాలి అంటే కనుక ముక్కలన్నీ కూడాను మెత్తగా అయితే మగ్గిపోవాలి, అలాగే వేడి లేకుండా ఉండాలండి.
ఇప్పుడైతే నేను రోల్ని అయితే శుభ్రంగా కడిగేసుకొని పెట్టేసుకున్నానండి ముందుగానే. ఆ తర్వాత అండి దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని ఇందాక మనం మగ్గేటప్పుడు ఉప్పునైతే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే చూసుకొని యాడ్ చేసుకోండి, ఇందాక వేసుకున్నాం కాబట్టి. చూసారా, కచ్చాబచ్చాగా అయితే దంచేసుకోండి రోట్లో. అవి మెత్తగా మగ్గిపోయినాయి కాబట్టి తొందరగానే నలిగిపోతుందండి, ఎక్కువ టైం అయితే తీసుకోదు. చూసారా, ముక్కలన్నీ కూడాను మెత్తగా అయితే మగ్గిపోయినాయి కాబట్టి తొందరగానే నలిగిపోయినాయి. అది నలిగిపోయిన పచ్చడిని అయితే పక్కన తీసి ఉంచేసుకొని మనము జీలకర్రని, నేనైతే పెద్దలపై యాడ్ చేస్తున్నానండి ఈ పచ్చట్లోకి. ఈ విధంగా పెద్ద ఉల్లిని యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసేయండి. పెద్ద ఉల్లిపాయ వద్దంటేనే కనుక చిన్నులపాయ రెబ్బలను అయితే యాడ్ చేసుకోండి, అదేనండి వెల్లుల్లిని కూడా. తరువాత సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా రుబ్బుకున్నాం అనుకోండి. మరీ మెత్తగా అయితే రుబ్బుకోవద్దండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఎక్కువసేపు అయితే దంచొద్దు మీరు, ఒక రకమైన వాసన అయితే వస్తుందండి ఎక్కువసేపు దంచుకుంటే కనుక. పెద్దలపై కూడా మెత్తగా నలగాల్సిన అవసరం లేదండి, కచ్చాపచ్చాగా నలిగితే చాలు. చూసారా, ఎంతో కమ్మగా ఉండేటువంటి దొండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మీ ఇంట్లో మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి రోట్లో, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ దొండకాయ చట్నీ. అన్నంలోకి బాగుంటుంది, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది అయితే ఈ చట్నీ అయితే. దీన్ని అయితే కొంచెం తాలింపు అయితే వేసుకుందామండి. ముందుగా బాండి పెట్టేసుకొని ఎండుమిరపకాయ రెబ్బల్ని, తర్వాత కొంచెం తాలింపు దినుసులను అయితే వేసుకొని అవైతే కొంచెం ఎర్రగా వేగాలండి. తర్వాత కొంచెం చిన్నులపాయ రెబ్బలను అయితే యాడ్ చేసుకుందాము ఆయిల్లోకి. తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. దీనిలోకి చట్నీ వేయాల్సిన అవసరం లేదండి, చట్నీ పైకే ఈ తాలింపును వేసేసుకుందామండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ. చూసారా, చట్నీ అయితే తాలింపు చేసేసుకున్నామండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe, comment చేయండి.